మన ఆదోని DSP సార్కి, ట్రైనీ DSP గారికి, టౌన్ CI గారికి, మిగతా ఎస్ఐస్కి, ఇక్కడికి వచ్చేసిన ముస్లిం పెద్దలకి, హిందూ పెద్దలకి, విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ముస్లిం పెద్దలతో మేము మాట్లాడాలనుకునేది ఒకటే ఒకటి. మీరు ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా రూమర్స్ కానీ, అక్కడ అది జరిగిందంట, ఇది జరిగిందంట అని వెంటనే రియాక్ట్ కావడం కానీ అటువంటి దయచేసి చేయొద్దండి. ఈ ఉత్సవాల్లో ఎవరైనా ఎక్కడైనా తప్పు చేస్తే పోలీసుని నమ్మండి, మా యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి ప్లీజ్. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఎగ్జాంపుల్ మాస్కుల దగ్గర కూడా ఉంటారు, వాళ్ళకి తెలియకుండానే జనరల్గా వాళ్ళు ఒక ఉత్సవం మూడ్లో ఉంటారు, అంటే ఆ సాంగ్స్కి ఎంజాయ్ మూడ్లో ఉంటారు. ఇక్కడ మాస్క్ ఉంది అని ఒక్కొక్కసారి విచక్షణ కూడా ఉండి ఉంటుంది. తెలియకుండా ఒక్కొక్కసారి తప్పులు జరుగుతాయి. తెలియకుండా తప్పులు జరిగినా కూడా మేము దాన్ని లైట్గా తీసుకోము. మీ నోటీస్కి వస్తే మీ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మేము మా యొక్క ఉద్యోగాన్ని మేము కరెక్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా హిందూ పెద్దలకు కూడా అదే చెప్తున్నాము, దయచేసి ఏ చిన్న తప్పిదం జరిగినా మా యొక్క సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి. ఎక్కడ దేనికి ఓవర్ రియాక్ట్ కావద్దండి. ఫస్ట్ మనమంతా మనిషి అనే సంగతి గుర్తు తెచ్చుకుందాం. మనిషి తర్వాతనే మతాలు, కులాలు ఉద్భవించిన చరిత్ర మీ అందరికీ తెలుసు. మనిషి మనిషిగా బతుకుదాం. ఈ గత చరిత్ర ఆదోని కొద్దిగా కమ్యూనల్ ముద్ర ఉంది. దయచేసి ఆ ముద్రను పోగొట్టి పీస్ ఆదోనిని మనమందరం చూద్దామని, అది మీ చేతుల్లో ఉందని, భవిష్యత్తు భావితరాలకి మన యొక్క ప్రవర్తనను బట్టే, మన యొక్క యాటిట్యూడ్ని బట్టి ఈ ముద్ర ఇట్లా క్యారీ అవుతుంది. కొన్ని ఏరియాలో చూస్తున్నాం, ఉత్సవాల్లో ముస్లిం పెద్దలు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వాటర్ సప్లై చేయడం కావచ్చు, రకరకాల చాలా సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సో ఈ ఎలాంటి కమ్యూనిటీ భావం చూపించకుండా అందరూ ఉంటారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 11 కల్లా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, మా ఆఫీసర్స్ చెప్పినట్టుగా 11కి డీజే గీజే ఏముండదని ఈ సభాముఖంగా మేము చెప్తున్నాము. మెయిన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తీసేస్తే ఆటోమేటికల్గా స్పీడ్గా వెళ్ళిపోతారు. దయచేసి మీ వైపు కూడా మాకు సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మీరేమో పెద్దలు ఈడ చెప్తారు, సార్ సార్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండండి లేండి అంటారు, కానీ ఆడ ఫీల్డ్లో వేరే ఉంటారు. అదేవిధంగా పెద్దలు చెప్పారు, ఎంతసేపు ఎక్కువ మాట్లాడితే ఉత్సవం జరుగుతుందా అది జరుగుతుందా మేము ఏం ఆలోచించకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి మరీ తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే దేవుడి దగ్గర ఎంత సాంప్రదాయబద్ధంగా దేవుడి యొక్క ప్రతిష్టను దిగజారకుండా చేస్తే బాగుంటుంది అనేది నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నిమజ్జనం ప్లేస్లో ఎవరైతే పోతున్నారో, సారీ ఇంకొక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఉత్సవ కమిటీతో దయచేసి మీ దగ్గరికి వచ్చినా కూడా ప్రతి ఉత్సవ కమిటీ పెద్దలతో మేము మాట్లాడతాం. ప్రతి విగ్రహానికి వాలంటీర్స్ ఉంటారు, పెద్దలు ఉంటారు. వాళ్ళకి మేము పర్సనల్గా కొన్ని సలహాలు ఇస్తాం. కొన్ని ఎందుకంటే దాంట్లో కొందరు తాగిన మైకంలో స్విమ్మింగ్ వచ్చి కూడా రెస్క్యూ పిల్లల్ని కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అవన్నీ మేము ప్రాక్టికల్గా మేము ఎన్నో రిస్కులు, ఎన్నో ప్రాబ్లమ్స్ చూసింటాం మా యొక్క సర్వీస్లో. మా యొక్క సర్వీస్లో చూసిన యొక్క బ్యాడ్ ఇన్సిడెంట్స్ని ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇంకా ఎటువంటి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మేము ప్రతి వినాయకుడి ఎవరైతే స్టాచ్యూ ఇంట్లో కాకుండా బయట ఎవరైతే పెట్టింటారో ప్రతి ఒక్కరూ ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గరికి, 1 town, 2 town, 3 town CI గారి దగ్గరికి, రూరల్ సిఐ గారి దగ్గరికి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా రావాల్సిందే, అనుమతి తీసుకోవాల్సిందే. మా యొక్క సలహాలు సూచనలు ఇండివిజువల్గా మీరు తీసుకోవాల్సిందే. ఇది పైన డీజీ గారి ఉత్తర్వులు. అంతే మా వైపు నుండి, పోలీస్ వైపు నుండి దయచేసి మీ అందరు సహకరిస్తే ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్స్ జరగవని మీ అందరి సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా పోలీస్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. Thank you. చెప్పండి.
సార్, మీరు ఇప్పుడు చెప్పారు ఏ ఇన్సిడెంట్ జరిగినా డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయమని. ఆ గలాటల్లో మీకు ఫోన్ వినపడకపోవచ్చు, అందుకని సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఒకటి ఉంది.
ఎస్ సార్, ఒక నిమిషం, అర్థమైంది. నేనే చెప్తాను. మిత్రుడు ఏమడిగినాడు అనే దానికి మేమే చెప్తాం సార్. ఆదోనికి మొత్తం సెంట్రల్గా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేస్తున్నాం సార్.
దాని నంబర్ ఇవ్వండి సార్.
చెప్తాను సార్, అది పబ్లిష్ చేస్తాం సార్. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ రెస్పాండ్ అయ్యేటట్టు ఆ కంట్రోల్ రూమ్ కన్సర్న్ ఆఫీసర్స్కి కమ్యూనికేట్ చేస్తారు. మేము వీలైనంత త్వరగా రెస్పాండ్ అవుతాం. ఎస్ సార్, ఎస్పెషల్లీ పెద్దలు సార్, బ్రదర్ మీరు మత పెద్దలు, మీతో మేము మళ్ళీ కలుస్తాం. దయచేసి దేనికి ఓవర్ రియాక్ట్ కావద్దండి. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంకోసారి చెప్తున్నాము, మమ్మల్ని నమ్మండి, మా నోటీసులు పెట్టండి. మనం ఒక దగ్గర ఇదేంటంటే కమ్యూనల్ రిలేటెడ్ ఏమవుతుందంటే ఏ ఫ్యాక్షన్ ఏ క్రైమ్ రిలేటెడ్ ఎంత లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయినా కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు ఆదోనిలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా 1 day, 2 day, 3 days example control చేసుకోవచ్చు. ఈ ఏదైతే కమ్యూనల్ రిలేటెడ్ రోగం ఉందో అది పొరపాటున మన దగ్గర ఉత్పన్నమైన, ఎక్కడ ఉత్పన్నమైన, అది ఎక్కడో ఎంటైర్ కంట్రీ మొత్తం పాకే అవకాశం ఉంటుంది. దయచేసి అటువంటి వివాదాస్పదాలకి మనం కేంద్ర బిందువు కాకూడదు అనేది మా అధికారుల యొక్క కోరిక. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మత పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. No more explanation sir. ఇంతకుముందు ఎన్ని క్రేన్స్ పెట్టారో సార్? ముగ్గురు మూడు పెట్టారని చెప్పారు, నాలుగు. దయచేసి దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుందని చెప్తున్నాను. నాలుగు సరిపోదు, ఆరు. మా పోలీస్ వైపు నుండి officers, cranes sir, cranes దాదాపు సిక్స్ పెట్టడానికి ట్రై చేయండి సార్. ఇంకొకటి సార్, రూట్ మ్యాప్ సార్, దయచేసి వినండి. గతంలో ఇప్పుడు మనకు రెండు మూడు కావడానికి కారణం వచ్చేసి రూట్ మ్యాప్. ఎమ్మిగనూరు జంక్షన్ నుండి డైరెక్ట్ మెయిన్ రోడ్లోనే పోతుంది. ఎమ్మిగనూరు బస్ స్టాండ్ నుండి, సారీ, ఎమ్మిగనూరు క్రాస్ ఏమంటారు, PCR circle, PCR circle నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని మీదుగానే పోబడును. ఇది పోలీస్ అధికారులంతా కలిసి తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే కొన్ని విగ్రహాలు మన ఈ చెట్ల కింద మన హాస్పిటల్లో ముందర పోతున్నాయని చిన్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవడం ద్వారా మనకి దగ్గర దగ్గర 4 అవర్స్ డిలే అవుతుందని ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో అందరం 1 town, 2 town, 3 town CIs plus DSP sir, అధికారులు అందరము గతంలో కూడా ఇట్లా పోతున్నాయి కనుక మెయిన్ రూట్లోనే పోవడం కరెక్ట్ అనేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా మా వైపు నుండి అంతే అండి. Thank you, అందరికీ నమస్తే.
Thank you.